శ్రీమద్ రామాయణం సుందరకాండం మూడవ సర్గం. హనుమంతుడు లంకాధిదేవతను దండించి లంకలో ప్రవేశించుట. మిక్కిలి ప్రజ్ఞాశాలియు వాయుసుతుడును మహాబల సంపన్నుడును అయిన ఆ కపిశ్రేష్ఠుడు ఉన్నత శిఖరములు కలిగి ఎత్తైన మేఘము వలె ఒప్పుచున్న లంబపర్వతమునందు, త్రికూట పర్వతమునందు రమ్యములైన వనములతోనూ జలాశయములతోనూ విలసిల్లుచు రావణ పాలితమైన లంకానగరమున ధైర్యము వహించి ప్రవేశించెను. ఆ లంకానగరము శరత్కాల మేఘముల వలె స్వచ్ఛములైన హార్మ్యములతో వెలసిల్లుచుండెను. సముద్ర ఘోషలను మించు రాక్షసుల భయంకర ధ్వనులతో నిండి ఉండెను. సముద్రము మీదుగా వచ్చు చల్లని పిల్లగాలులతో సేవింపబడుచుండెను. ఆ లంకాపురి బలిష్టములైన సేనలతో నిండి ఉండెను. అచ్చటి ద్వారబంధములపై మత్త గజములు చెక్కబడి ఉండెను. అవి స్వచ్ఛములైన ద్వార తోరణములు కలిగి అలకాపురిని తలపించుచుండెను. సర్ప సంచారములచే ఒప్పుచున్న భోగవతి పాతాళ నగరము వలె ఆ లంకానగరము సురక్షితమై సుందరమై వెలసిల్లుచుండెను. అది ఇంద్రుని నగరమైన అమరావతి వలె మెరుపులతో కూడిన మేఘములచే వ్యాప్తమై నక్షత్ర మండలములతో శోభిల్లుచుండెను. అచ్చట చల్లని పిల్లవాయువులు వీచుచుండెను. అది సకల వైభవములతో ఒప్పారుచుండెను. ఆ పురి ఎత్తైన బంగారు ప్రాకారముచే పరివృతమై ఉండెను. చిరుమువ్వల సవ్వడులతో కూడిన పతాకములతో అది అలంకరింపబడి ఉండెను. ఆ లంకా నగరమును త్వర త్వరగా చేరి హనుమంతుడు సంతోషముతో దాని ప్రాకారం మీదకెక్కెను. పిమ్మట లంకాపురిని కలయజూసిన మారుతి హృదయము ఆశ్చర్యచకితము అయ్యెను. ఆ నగరమునందలి ద్వారములు స్వర్ణమయములై ఉండెను. వేదికలు అరుగులు స్ఫటికములతోనూ ముత్యములతోనూ కూడి వైఢూర్య మణిమయములై ఉండెను. కుట్టిమములు నేలలు వజ్రములతోడను మణులతోడను అలంకరింపబడి ఉండెను. పుటము పెట్టిన బంగారముతో నిర్మింపబడిన ఏనుగులతోడను వెండి వలె ఆ భవనముల పైభాగములు నిర్మలములై స్వచ్ఛములై ఉండెను. వైఢూర్య మణులచే పొదగబడిన సోపానములతోడను స్ఫటికమణిమయములైన ముంగిళ్లతోడను మనోహరములైన సభాస్థలులతోడను అంబరమును చుంబించుచు ఆ గృహములు శోభిల్లుచుండెను. క్రౌంచపక్షుల కలకలముతోడను నెమల్ల క్రీంకారములతోడను రాజహంసల నడకలతోడను అచటి భవనములు విరాజిల్లుచుండెను.
అంతటను తూర్యధ్వనులను ఆభరణములు గలగలలను ప్రతిధ్వనించుచుండెను. సంపదలకు నెలవైన అలకాపురితో సదృశమై ఆకాశమునకు ఎగిరిపోవుచున్నదా అన్నట్లు ఒప్పుచున్న ఆ లంకానగరమును చూచి హనుమంతుడు మిక్కిలి సంతసించెను. అత్యుత్తమము, ఐశ్వర్య సంపన్నము, అత్యంత సుందరము, మంగళప్రదము అయిన రావణుని యొక్క ఆ లంకాపురిని మహాపరాక్రమశాలి అయిన మారుతి పరికించి చూచి ఆలోచింపసాగెను. ఆయుధములతో సిద్ధముగానున్న రావణ సైన్యములు రక్షించుచున్న ఈ నగరమును బలప్రయోగముతో ఇతరులెవ్వరునూ జయింపజాలరు. కాని దుర్భేద్యమైనదిగా ప్రసిద్ధికెక్కిన ఈ నగరమును కుముదుడు, అంగదుడు, మహాకపి అయిన సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు వీరికి మాత్రం జయింప సాధ్యము కావచ్చును. సూర్యసుతుడైన సుగ్రీవునకును, వానరవీరుడైన కుశపర్వునకును, భల్లూకరాజైన జాంబవంతునకును, కేతుమాలునకును నాకును ఇందు ప్రవేశింప వీలవునేమో. హనుమంతుడు శ్రీరాముని పరాక్రమమును, లక్ష్మణుని శౌర్యమును బాగుగా గుర్తుకు తెచ్చుకొని లంక ఎంతటిదైనను రామలక్ష్మణుల బలపరాక్రమముల ముందు అది నిలవజాలదని తలంచి మిక్కిలి సంతసించెను. ఆ లంకానగరము రత్నకాంతులే వస్త్రములుగా, కోష్టాగారములే కర్ణాభరణములుగా, యంత్రాగారములే స్తనములుగా కలిగి ఐశ్వర్య సంపన్నయై వివిధాలంకార శోభితయైన స్త్రీ వలె మనోహరముగా ఉండెను. అచ్చటి గృహముల దీపకాంతులచే నగరములోని చీకట్లన్నీయూ తొలగిపోయెను. అట్టి లంకానగరమును ఆ కపివరుడు గాంచెను. మహాబలశాలియు వానరశ్రేష్ఠుడును అయిన మారుతి లంకలో ప్రవేశించుచుండగా లంకాధిదేవత స్వస్వరూపముతో ఆయనను చూచెను. రావణపాలిత అయిన లంక లంకిని ఆ కపివరుని చూచి భయంకరమైన ముఖముతో చూపులతో అచట లేచి నిలబడెను. ఆ లంకాధిదేవత కపిశ్రేష్ఠుడైన మారుతికి ఎదురుగా నిలిచెను. పిమ్మట ఆమె భయంకర నాదమొనర్చుచు హనుమంతునితో ఇట్లనెను: ఓ వానరా, నీవెవరు? నీవు ఇచ్చటికి వచ్చిన పని ఏమి? నా చేతిలో నీ ప్రాణములు పోకముందే యథార్థమును తెలుపుము. ఓ వానరా, రావణ బలములచే అంతటను బాగుగా రక్షింపబడుచున్న ఈ లంకలో ప్రవేశించుట నీకు అసాధ్యము సుమా.
పిమ్మట తన ఎదుట నిలిచిన లంకాధిదేవతతో మహావీరుడైన హనుమంతుడిట్లు పలికెను. నీవడిగిన యథార్థమును తరువాత వచించెదను. ముందుగా నీవెవరో తెలుపుము. వికృతమైన ఆకారముతో, నేత్రములతో భయంకరముగా ఉన్న నీవెవరు? ఈ పురద్వారము కడ నిలిచి ఉండుటకు గల కారణమేమి? నన్నెందులకు నిరోధించుచున్నావు? ఎలా బెదిరించుచున్నావు? కామరూపిణి అయిన ఆ లంకాధిదేవత హనుమంతుని మాటలు విని కుపితయై మారుతితో పరుషముగా ఇట్లు పలికెను. నేను మహాత్ముడును, రాక్షసరాజును అగు రావణుని అజ్ఞానువర్తిని. ఈ నగరమును రక్షించుచున్నాను. నన్ను ఎవ్వరునూ ఎదిరింపజాలరు. నన్ను ధిక్కరించి నీవీ నగరమున ప్రవేశించుట అసాధ్యం. నేడు నా చేతిలో నీకు చావు తప్పదు. నీవు అసువులు వీడి దీర్ఘనిద్రలో మునిగెదవు. ఓ వానరా, నేను సాక్షాత్తు లంకాధిదేవతను. ఈ నగరమును అన్ని విధములుగా రక్షించుచుందును. ఈ విషయమనే నీకు తెలిపితిని. కపిశ్రేష్ఠుడును వాయుసుతుడును అయిన హనుమంతుడు లంకాధిదేవత వచనములను విని ఆమెను ఎదురించుటకు సిద్ధమై పర్వతాకారమును నిలబడెను. పిమ్మట వానరోత్తముడును మిక్కిలి ప్రజ్ఞాశాలియు మహాబల సంపన్నుడును అయిన హనుమంతుడు వికృతాకారమున స్త్రీరూపముననున్న లంకాధిదేవతను చూచి ఆమెతో ఇట్లు భాషించెను. మేడలతో, ప్రాకారములతో, తోరణములతో ఒప్పుచు మనోహరముగానున్న లంకానగరమును చూడవలెనని నాకు మిక్కిలి కుతూహలముగా ఉన్నది. అందులకై నేనిచ్చటికి వచ్చి తిని. లంకలోని తోటలను, ఉద్యానవనములను, అడవులను, అంతటను వరుసలు తీరియున్న భవనములను చూచుటకై ఇచ్చటికి నేను ఏతెంచి తిని. కామరూపిణి అయిన లంకాధిదేవత హనుమంతుని వచనములను విని ఇంకనూ పరుషములైన వచనములను ఇట్లు పలికెను. దుర్బుద్ధి కల ఓ వానరాధమా, నేను రావణుని పోషణలో అతని అండదండలతో ఉన్నాను. నన్ను జయింపకయే నేడు ఈ నగరమున నీవు ప్రవేశింపజాలవు. అంతటా కపివరుడు ఆ రాక్షసితో, ఓ శుభాంగి, ఈ నగరమును చూచిన పిమ్మట మరల వచ్చిన రీతిగానే వెళ్ళెదను అని నమ్రస్వరముతో పలికెను. పిదప లంకాధిదేవత భయంకరమైన ఒక మహాధ్వని గావించి కొట్టెను. పిదప లంకాధిదేవత భయంకరమైన ఒక మహాధ్వని గావించి ఆ కపివరుని తన అరచేతితో వేగముగా బలము కొలదీ కొట్టెను.
లంకాధిదేవత బలముగా కొట్టగా కపిశ్రేష్ఠుడును మహావీరుడును అయిన ఆ వాయుసుతుడు కూడా ఒక మహానాదమును గావించెను. వెంటనే ఆ హనుమంతునకు పట్టరాని కోపం వచ్చినను తన ఎడమ చేతి వ్రేళ్లను ముడిచి ఆమెపై తిన్నగా ఒక దెబ్బ వేసెను. స్త్రీ అని భావించి అతడు తన కోపమును ప్రకటింపలేదు. ఆ రాక్షసి మాత్రం అతని లఘు ముష్టిఘాతముతోడనే విహ్వలయై వికృతములైన ముఖముతో చూపులతో వెంటనే భూమిపై పడిపోయెను. అనంతరం ప్రాజ్ఞుడును తేజస్వియునైన హనుమంతుడు అట్లు నేల కొరిగిన ఆ రాక్షసిని చూచి స్త్రీ అని భావించి ఆమెను దయతలచెను. అప్పుడు ఆ రాక్షసి మిక్కిలి దిగులు పడినదై గర్వమును వీడి గద్గద స్వరముతో వానరవీరుడైన హనుమంతునితో ఇట్లు పలికెను. ఓ మహానుభావ, ఓ మహాబాహు, అనుగ్రహింపుము. ఓ కపీశ్వర, కాపాడుము. ఓ మహాపురుష, ధీరులైన మహాబలశాలురు స్త్రీవధ చేయరాదు అను నియమమునకు కట్టుబడి ఉందురు. ఓ వానరోత్తమ, నేను సాక్షాత్తుగా లంకాధిదేవతను. మహాబలశాలివైన ఓ వీరుడా, నీ పరాక్రమము చేత నేను జయింపబడి తిని. ఓ కపీశ్వర, నేను చెప్పెడి ఈ మాట తథ్యము, వినుము. పూర్వము బ్రహ్మదేవుడు నాకొక వరమొసంగెను. అది ఏమనగా, ఒక వానరుడు నిన్ను తన పరాక్రమము చేత జయించినప్పుడు రాక్షసులకు కీడు మూడునని నీవెరంగుము. ఓ సౌమ్య, నీ దర్శనమగుట వలన నేడు ఆ సమయము ఆసన్నమైనట్లే. బ్రహ్మ పలికిన మాట సత్యమై తీరును, దానికి తిరుగుండదు. దురాత్ముడును రాక్షసరాజును అయిన రావణునకును రాక్షసులందరికీ సీతానిమిత్తముగా వినాశకాలము దాపురించినది. అందువలన ఓ కపిశ్రేష్ఠ, రావణుడు పాలించుచున్న ఈ లంకాపురిని ప్రవేశించి నీవు తలపెట్టిన కార్యములన్నింటినీ నిర్వహింపుము. ఓ కపీశ్వర, శాపమునకు గురి అయి రావణునిచే పరిపాలింపబడుతున్న ఈ సుందర నగరమును ప్రవేశింపుము. హాయిగా వెళ్ళి స్వేచ్ఛగా నిరాటంకముగా పరమసాధ్వి అయిన జానకికై అంతటను వెతుకుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే తృతీయ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు మూడవ సర్గము సమాప్తం.